చిత్తూరు జిల్లా కుప్పం పట్టణం రామచంద్ర రోడ్డులో నెలకొని ఉండు శ్రీ ప్రసన్న ముత్తుమారమ్మ దేవాలయ వార్షిక మహోత్సవాలలో భాగంగా చివరి రోజైన బుధవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని ప్రజలు పెద్ద ఎత్తున దేవాలయానికి చేరుకొని అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారి ప్రత్యేక పూజల్లో కుప్పం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త MLC Kancharla Srikanth, Kuppam Telugu Desam party incharge PS Muniratnam పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ వచ్చే నెలలో దేవాలయ కుంభాభిషేకం నిర్వహించబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ హర్ష ధర్మతేజ మరియు దేవాలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
లక్ష్మి పరిపాలయ మాం. ఐకలి కల్మషనాశిని.